Pawan Kalyan గారి కంటే వీళ్ళకి ఎంత భయం అంటే, ఆయనకి జ్వరం వస్తే కూడా వీళ్ళిద్దరూ వెళ్ళి కలిస్తే కూడా వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు. ఆయనకి జ్వరం ఎందుకు వచ్చింది అంటున్నారు, జ్వరం రావటం ఏంటి అంటున్నారు.
హ్మ్.
అసలు నాకు అర్థం కావట్లేదు వీళ్ళ వింత వాదన, విచిత్ర వాదన.
హ్మ్.
అంటే ఇక్కడ ఒక్కటే ఏంటంటే, మెగా ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి భయం భయం.
హ్మ్.
వీరు కానీ చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాజకీయాలు చేస్తే, రాజకీయ ముఖ చిత్రంలో కలిసి ఉంటే వీళ్ళకి జీవితంలో ఎప్పటికి కూడా ప్రతిపక్ష స్థాయికి కూడా ఎదగలేరు.
హ్మ్.
వీళ్ళ టార్గెట్ ప్రతిపక్ష స్థాయికి ఎదగటానికే. ముఖ్యమంత్రి అని చెప్తున్నారు కానీ వాళ్ళ జీవితంలో అయ్యే పనే లేదు.
హ్మ్.
కారణం ఏంటంటే ఇది అహంభావంతోనూ అహంకారంతో చెప్పట్లా. ఈ రోజున ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నాం, ప్రజలకు కావాల్సిన ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఈ రోజున పెన్షన్లు కూడా అందరికి కూడా ఇచ్చాం.
అవును.
గతంలో ఏం చేసేవాళ్ళు, పెన్షన్కి ఒక నెల తీసుకోకపోతే 2 నెలలు క్యాన్సిల్ చేసేవాళ్ళు.
హ్మ్.
కానీ 2 నెలలు తీసుకోకపోయినా మూడో నెలలో ఈ 2 నెలలు కలిపి మూడో నెలలు కూడా కలిపిస్తున్నాం. మా ఉద్దేశం ఏంటి, పేదవాడు అనేవాడు ఇబ్బంది పడకూడదు.
హ్మ్.
ఇంత పెద్ద మనసుతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంటే వీళ్ళు చేసేటువంటి చిల్లర వాటికి సమాధానం చెప్పడానికే టైం సరిపోతా ఉంది.
రైట్.
ఏది ఏమైనా కూడా ఈ రోజున జన సైనికులు కానీ, చిరంజీవి గారు కానీ, మిగతా అందరూ కూడా చాలా హుందాగా చాలా పెద్ద మనసుతో ఈ సమస్యని ఇంతటితో ముగించినందుకు వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
హ్మ్. రైట్. మస్తాన్ రావు గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. మస్తాన్ రావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
సార్ గుడ్ ఈవినింగ్ అండి.
సో మొదటి అంశం, చిరంజీవి గారితో చంద్రబాబు గారి భేటీ జరుగుతుంది అనేది ఇప్పుడు అటు పొలిటికల్ సర్కిల్స్లో కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వర్గాల్లో కానీ జరుగుతున్నటువంటి హాట్.